హలో ఫ్రెండ్స్, నేను మీకు ఈ వీడియోలో ఐర్లాండ్లోని అందమైన బీచ్ల గురించి చూపిస్తాను. మేము ఫస్ట్ మొదటగా ఈ డన్లేరీ హార్బర్కి వెళ్ళడం జరిగింది. అక్కడ మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీతో, వాళ్ళ పిల్లలతో ఇక్కడ ప్లే ఏరియాలో ఒక 1 అవర్ పాటు ఎంజాయ్ చేయడం జరిగింది. అక్కడ నుండి నియర్లీ మాకు ఒక 5-10 మినిట్స్ డ్రైవ్లో కిలైనీ బీచ్ అండ్ బ్రే బీచ్ ఉంటాయి. మేము బ్రే బీచ్కి వెళ్ళడం జరిగింది. మేము వెళ్ళిన టైంలో వాళ్ళకి బోట్ రేసింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేసి వాళ్ళకి ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇలా వీకెండ్స్లో Irish people, they comes to the beaches and they enjoy their moments on the weekends, and this is very nice place to enjoy the weekend in summer. మీరు ఈ అందమైన బీచ్ని చూడొచ్చు. ఇక్కడ ఈ బీచ్ ఈ ఒడ్డున చాలా అందంగా ఉంటుంది. మీరు ఈ బీచ్లోకి ఆ రాళ్లపై నడుచుకుంటూ, ఆ సముద్ర కెరటాల వైపు నడుచుకుంటూ వెళ్తుంటే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, అట్లాంటిక్ సీ నుండి వచ్చే చల్లని గాలులు ఆ నీళ్ళలో, ఆ సముద్ర కెరటాలలో ద్వారా వచ్చి మన కాళ్ళకి తాకుతూ ఉంటే ఆ అట్లాంటిక్ సీ యొక్క చల్లని నీరు వల్ల మీరు ఒక అద్భుతమైన ఫీలింగ్ని పొందుతారు. ఈ ఏరియాలో సమ్మర్లో సన్ ఉన్నప్పుడు అందమైన ఫోటోలు, అందమైన వీడియోలు మీరు ఎంజాయ్ చేయొచ్చు. మీరు మీ పిల్లలతో పాటు కానీ మీ ఫ్రెండ్స్తో పాటు కానీ మీరు వీకెండ్స్లో, సమ్మర్లో మీరు బీచెస్కి వెళ్తే ఎంజాయ్ చేయొచ్చు. Thank you very much for watching this video.